అందరికి నమస్కారం. ఈరోజు మా ఊళ్ళో పెళ్ళి, అంటే ఆదివాసీ ఆడబిడ్డది. అబ్బాయికి ఒక రకం, ఒక టైప్లో ఉంటుంది, అమ్మాయికి ఒక టైప్లో. మా ఆచార సంప్రదాయాల ప్రకారం అంటే ఎస్టీ కోయ మా ఈ ఆదివాసీ ప్రాంతంలో ముందు పందిరేయాలంటే కుల పెద్దలు, పటేలు, దొర వీళ్ళందరూ కలిసి కులంలో ఉన్న మహిళలను, యూత్ను, పెద్దవారిని అందరిని పిలిచి ముందు చర్చించి ఎవరేం పని చేయాలని చెప్తారు. తర్వాత పందిరి సామాన్ తెచ్చి ఇందాక మనం చూసినట్టుగా మొత్తం కుల కట్టుబాటు ప్రకారం ఊళ్ళో వాళ్ళే మొత్తం పందిరి సామాన్ తేవటం కానీ, పందిరి వేయడం కానీ, పందిరి వేసిన తర్వాత దానికి సంబంధించిన లాలూచీకి సంబంధించి ఇప్పుడు పందిరి వేసిన తర్వాత ఏముంటుంది, పెద్దోళ్ళు పూర్వం నుంచి వచ్చేది కళ్ళు తాగటం, అలాంటి ఇప్పుడు పందిరి వేయడం, ఎవరి పని వాళ్ళు నిమగ్నమైపోయి ఉంటారు. ఈ యొక్క పెళ్లి వాతావరణంలో మేము చేసేది ఏంటంటే, పెళ్లి అబ్బాయికి వచ్చేసి ఒక రకంగా ఉంటుంది, అమ్మాయికి ఒక రకంగా ఉంటుంది పెళ్లి. మరి ఈ యొక్క సాంప్రదాయాలను మేము ఇప్పటి నుంచి, పూర్వం నుంచి కూడా ఇదే యొక్క సాంప్రదాయాన్ని మా పెద్దల నుంచి, పూర్వీకుల నుంచి మరి నేర్చుకుంటూ అండ్ అలాగే కొనసాగించుకుంటూ వస్తున్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఈ యొక్క ఆదివాసీ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఛానల్లో వస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ని, మరి దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి మా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి చేస్తున్నటువంటి మరి నరేష్ని ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటించి ప్రతి ఒక్కరు కూడా నడవడిక నడవాలని కోరుకుంటూ జై ఆదివాసీ.
మా నాట కులం ఇత్తదు మొత్తం వాసి పలానా రోజు పెళ్లి ఇంజర్ బాత ఫంక్షన్ బాతన్ ఎత్తు అంత నారంత మొత్తము అంజి అడిగి కసి సామాన్ నరికి తెచ్చి ఈగ మరి వచ్చి చక్కగా అందరూ కలిసిమెలిసి ఇలా తుంగితాం. మాది ఇలా నరికితాం, ఇలా పందిరి ఇస్తాం. మొత్తం ఇలా ఆచారం వత్తించారు. అలా ఇక పెళ్లి పందిరి వాటనాకి నాటినోరు మొత్తం అయితారు. లోతుకిరి ఊరు బయటకు వేదవలసిందే. ఇక మేము కరిగితాం. అసలు ఇంకా జనం అవుతారు. అది అలా తుంగితాం మేము మొత్తం జనం అంతా. ఇంకా 9 గంటలు పెళ్లి ముహూర్తం అయితే ఇంకా జనం వేడతారు ఆ లోపు.
గిరిజన సంప్రదాయం ప్రకారము డప్పు సప్పుడుతోని గిరిజన సంప్రదాయ ఆచారాలను వాటిని చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి గిరిజన వివాహానికి కానీ ఏదైనా సందర్భంలో కూడా డప్పు సప్పుడు అనేది ఉంటుంది. ఇది ముహూర్తపు గుంజ మీరు చూస్తున్నది. ఈ ముహూర్తపు గుంజలోని నవధాన్యాలు అనేవి వారి చేతిలో పట్టుకొని ఆ నవధాన్యాలను మూడు సార్లు ఆ గోతిలో అని అంటే మనం తవ్విన గోతిలోని పోయడం జరుగుతుంది. ఈ విధంగా నవధాన్యాలని పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత ముహూర్తపు గుంజను మనము ఆ గొయ్యిలోని పెట్టి మనం పందిరి స్టార్ట్ చేయడం జరుగుతుంది. గిరిజన గూడెంలోని ఉన్న ప్రజలందరూ అలాగే ఆ గ్రామ యువత కానీ పెద్దలు అందరూ కలిసి ఈ విధంగా పందిరి అనేది పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా పందిరి పెట్టడానికి ప్రతి ఒక్కరూ ఇంటికాడ నుంచి ప్రతి ఇంటికాడ నుంచి ఒక ఇద్దరు తప్పనిసరిగా రావడం జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా గిరిజన గూడెంలోని వివాహ సందర్భంలో పెళ్ళి చాలా సందడిలో సాగుతుంది. ఈ విధంగానే మన గ్రామ పెద్దలు అలాగే చాలామంది వారి తగిన సలహా సూచనలు చెప్పడం అనేది జరుగుతుంది. దీన్ని యువత ఫాలో చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాము ఈ గుంజె, ఇది ముహూర్తపు గుంజ అన్నమాట. ఈ ముహూర్తపు గుంజను ఒక ఐదుగురు నలుగురు అడవిలోకి వెళ్ళి దాన్ని నరుక్కొని తీసుకొని రావాలి. అది మన గిరిజన ఆచారాల్లో సంప్రదాయం అన్నమాట. దాన్ని ఎవరైతే తీసుకొని వస్తారో వారు పొద్దున పూట ఏ భోజనము చేయకుండా, అంటే ఈ విధంగా తెచ్చిన ముహూర్తపు గుంజను మనము ముందుగానే పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత దాన్ని మనము మిగతా గుంజలు కూడా గుంజలు కాసి పెట్టడం జరుగుతుంది.
అంటారు దేహం పెళ్లి చేస్తాం దేవత్కన రథంగా అంటారు. ఇది మా ఆచారం, మా కుల ఆచారం, మా కోయితరు రథంగా అంటారు. ఇద్దరు లోడు పెళ్లి కూతురు లోడు ఇద్దరు అందరు వస్తారు. నాటినోరు మా నాటినోరు అందరు వస్తారు. మా దానికి ఎస్టీ ఏమన్నా అందరు కోయితోరు ఏమంటారు. ఎస్టీ వారు మాలా మాది ఏమన్నారు మొత్తం కోయితోరు ఏమంటారు. మా ఏదో మా నాట పెద్ద మనిషి పోయి వ్యాపారం.
ఈడు ఇంకో పెద్ద మనిషి, ఇంకో పెద్ద మనిషి ఈడు పూజారులు మారేస్తాం. నేను మా నాట కుల పెద్ద ఎక్కువ పోయిన తర్వాత పోయినాడు. ఇదే
ఓకే, మరిన్ని వీడియో మీకు చూపిస్తాం.
ప్రతి ఒక్క అప్డేట్ మీకు రోజు అవుతాం. మీకు మా ఛానల్ వస్తే మా ఛానల్
మా యొక్క యూత్ బంధువులు కూడా మినారు. ఓరిని పెళ్లి ఆడకుండా ఇక పెళ్లి వాదేశారు. ఓరిని మొత్తం కొద్దిగా దూరంగానే వాడతారు. ఓరిని తోపిస్తామమ్మా.
వద్దు. కుల యూత్ పిల్ల అంతా మొత్తం అందరూ మొత్తం
తొందరగా వాదేశారు.
వారు మొత్తం ఊరు లేనిదే పని జరగవు. ఊరు మొత్తం అంతా కట్టుబాటుతో చిన్న పెద్ద అంత కలిగి మళ్ళా తుంగితారు. అంతా మా సందడిగా అంత నాటో మనుషులకి అంత కలిగి మళ్ళా అన్ని విభేదాలు లేకుండా కార్యక్రమం మొత్తం పెళ్లి గ్రాండ్ గా జరుగుతారు. మా ఆదివాసి గుంజ గుంజ గుంజ.
Hi
Hi friends, Adivasi Vedika channel subscribe చేయండి. మరిన్ని
యూత్ బంధువులు మొత్తం నా పేరుకేమంటారు, బతన వద్ద కూడుకుంటారు.
మా ఊళ్ళో యూత్ పోరగాళ్ళు ఎంతమంది ఉంటారు. మేము చూడండి ఫ్రెండ్స్, మేము ఏం చేస్తున్నాము ఈ రోజు మన సర్కిల్లో ఇప్పుడు పందెం ముహూర్తం కదా.
భారీ.
ఈ రోజు మనం ఏం చేస్తామంటే మన పందిరి ముహూర్తం మనం పెట్టేసి ఇలా పందిరి పెట్టేస్తాం. మీకు చూడండి ఫ్రెండ్స్, మనం తాడాకు కూడా రెడీగా ఉన్నారు. ఊరు తరపున చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇక చూడండి ఒకసారి మనకు వచ్చే డబ్బులు కొట్టే వాళ్ళు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటా ఉంటారు. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి మన సర్కిల్లో కూడా ఎంత బాగుంది.
Adivasi Vedika ఛానల్ని Subscribe చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు అప్డేట్స్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ విధంగానే మనము పందిరి వేసిన తర్వాత ఇంటి ఆడపడుచులు వారు తప్పనిసరిగా ఈ విధంగా మట్టిని గుంజెకు దగ్గరలో పెట్టి ఒక ముద్దలాగా తయారు చేసి వాటిని ముగ్గులు పెట్టి అలంకరించడం జరుగుతుంది. ఈ విధంగా చేయాలంటే కేవలం ఆడపడుచు వాళ్ళు మాత్రమే.
పందిరేయడం అయిపోయింది ఫ్రెండ్స్.
దొరుకుతారు.
అందుకోసం యువతకి కళ్ళు సాధారణంగా కళ్ళు తాగాలి మనం, ఎందుకంటే ఆదివాసీ కాబట్టి కళ్ళు తాగాలి.
పందిరి మొత్తము వేసిన అనంతరము గిరిజన మహిళలు ఈ విధంగా పెళ్లి ఇంటికాడ చాలా సందడిగా రేల పాటలు పాడటం జరుగుతుంది. ఎవరి అంటే సాయంత్రం పూట యూత్ బాయ్స్ ఈ విధంగా డీజే డ్యాన్సులు పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత పెళ్లి కూతురుని పెళ్లి అబ్బాయి దగ్గర తరలిపోవడానికి పెళ్లి కూతురు ఇంటి వాళ్ళు వ్యాన్ పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా గిరిజన ప్రజలు వెళ్ళడం జరుగుతుంది.